తింటే గాథలై తినాలి వింటే భారతమే వినాలి నమస్తే ఫ్రెండ్స్ మహాభారతం మొదటి సిరీస్కి స్వాగతం సుస్వాగతం సో పూర్వం మహాభీష్యుడు అని ఇష్వాకు వంశంలో మహారాజు ఉండేవారు సో ఆయనకి స్వర్గలోకం వెళ్ళాలని కోరుకుండేది సో దానికోసం అని చెప్పి వెయ్య అశ్వమేధ యాగాలు వంద రాజసూయ యాగాలు చేసి అఖండ భారతాన్ని ఆయన చేజిచ్చు కొన్నారు అంటే అఖండ భారతం చే అంటే ఇటు చూసుకుంటే అతల సుతుల సయ్యూతుల సామ్రాజ్య అంగవంగ కలింగ హేపాల భోపాల నేపాల కాంబోజ దాండారా దేశాల వరకు ఆక్రమించారు అంటే ఇటు సైడు పాకిస్తాను అటు సైడు నేపాలు మయన్మార్ భూటాను కంబోడియా ఆఫ్ఘనిస్తాన్ల వరకు ఆయన హస్తగతం చేసుకున్నారు సో చేసిన అంటే ఇక్కడ మీరు ఈ యాగం రాజసూయ యాగం ముందు అర్జునులు వీళ్ళందరూ చేస్తారు చాలా ఇంపార్టెంట్ వినండి యాగం అంటే అశ్వము అంటే గుర్రము హస్వాన్ని నీట్గా తయారు చేసి ఒక జెండా పెట్టి రాజు ఆ దేశం రాజు వదులుతారు అది ఎంత వరకు వెళ్తే ఆ రాజ్యం అంతా ఆ రాజుది ఒకలా ఏదైనా రాజు దాన్ని అడ్డగిస్తే ఆ రాజుతో యుద్ధం చేసి దాన్ని ముందుకు పంపించాలి దాన్ని అశ్వమేధ యాగం అంటారు చాలామంది చేశారు ముందు ముందు వస్తూ ఉంటుంది ఇంపార్టెంట్ మరి రాజసూయ యాగం అంటే రాజుల్ని తో యుద్ధం చేసి రాజ్యాన్ని ఆక్రమించుకోవడం ఆ విధంగా మొత్తం అఖండ భారతాన్ని మన ఈయన తీసుకు మహాభిక్షుడు తీసేసుకున్నారు సో ఆయనకి చనిపోయాక స్వర్గంలోకం ప్రాప్తిస్తుంది స్వర్గలోకం ప్రాప్తించడం అంటే మీకు ఈజీగా మన ఇంద్రుడు మన ఆ బ్రహ్మదేవుడు కాంపౌండ్లోకి వెళ్ళిపోవచ్చు స్వర్గలోకం అంతా తిరగచ్చు అని చేయొచ్చు సో బ్రహ్మదేవుడి మీటింగ్ అయితే జరుగుతూ ఉంటుంది సో బ్రహ్మదేవుడి మీటింగ్ జరుగుతుంటే ఈయన ఋషులు దేవతలతో పాటు ఈయనకి కూడా ఒక కుర్చీ ఉంటుంది ఆయన కూర్చుని బ్రహ్మదేవుడు చెప్పింది వింటూ ఉంటాడు అయితే ఇంతలో మన గంగాదేవి చాలా అంద అందంగా ఉంటాడు ఆమె లోకాలన్నీ అలా వెళ్తున్నప్పుడు బ్రహ్మలోకం కనబడుతుంది బ్రహ్మదేవునికి ఒక దండం పెట్టుకొని నమస్కరించుకొని వెళ్ళిపోదామని చెప్పి ఆమె బ్రహ్మలోకంలోకి ఎంట్రీ ఇస్తూ నడుస్తున్నప్పుడు ఆ సభలోకి ఎంట్రీ అవుతున్నప్పుడు పెద్ద గాలి వచ్చి ఆమె చీర కొంగి ఏదైతే ఉంటుందో అది ఎగిరిపోతుంది ఎగిరిపోతే తను తనని అందరూ అక్కడ సభలో ఉన్న ఋషులు దేవతలు మతం అందరూ తల ఇలా తిప్పేసుకుంటారు కొందరు అలా దించేసుకుంటారు ఈ మహాభీషుడు మనిషే కదా బ్రహ్మలోకంకి వెళ్ళినా కూడా ఆ కామ బుద్ధిని వదలలేకపోయాడు ఆ కామ బుద్ధితో చూశాడు తనని అలా చూస్తూ ఉండిపోయాడు అలా చూస్తూ ఉండిపోతే ఇంకా బ్రహ్మదేవుడు దాన్ని చూసి శప్పించడం మొదలు పెడతాడు నువ్వు ఈ బ్రహ్మలోకంలో కామ క్రోధాలు మతమోహం అన్ని వదలాలి నువ్వు ఇంకా మానవ రూపం వదిలేసినా ఈ కామాన్ని వదలలేకపోయావు దానికి శిక్షగా శాపం నా ఇదే నా శాపం నువ్వు మళ్ళీ తిరిగి భూలోకంలో మానవ రూపంలో పుడతావు అని బ్రహ్మదేవుడు మహాభీషుడికి శాపం ఇస్తారు ఇస్తే ఈ మహాభీషుడు అంటారు అయ్యా నేను చేసింది తప్పే నన్ను క్షమించండి కాకపోతే ప్రతి భూలోకంలో ప్రతీప మహారాజు కుమారుడిగా నీకు నాకు పుట్టే అవకాశం ఇవ్వండి అంటే తదాస్తు అంటారు అయిపోయింది ఇక్కడ గంగాదేవికి సెంటిమెంట్ సెంటిమెంట్లో స్టార్ట్ అవుతుంది సెంటిమెంట్లోవ్ అంటే ఏంటి నేను రావడం వల్లే కదా మహాభీషుడు బ్రహ్మలోకంలో అదే అదైతే స్వర్గలోకం నుంచి మళ్ళీ భూలోకంలోకి వెళ్ళిపోతున్నాడు నా వల్ల ఇది జరిగింది కానీ సెంటిమెంట్లో స్టార్ట్ అవుతుంది మహాభీషుని మీద కాకపోతే మహాభీషుడు భూలోకంలో మానవ రూపంలో జన్మిస్తారని తెలిసింది కదా సో వెళ్ళి ఆయన్ని పెళ్లి చేసుకుందామని కోరుకుంటుంది కోరుకొని గంగాదేవి అక్కడి నుంచి భూలోకం ప్రయాణిస్తుంది ఓకే కట్ చేస్తే ఇప్పుడు మహాభారతం అసలైన కథ హస్తినాపురం మహారాజు ప్రతీప మహారాజు హస్తినా అంటే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు ఉత్తరప్రదేశ్ హస్తినాపురం అంటారు తర్వాత అంటే ఇక్కడ మీరు చూసుకుంటే ఢిల్లీ ఈ గుజరాత్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే ఈ గాంధార ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లోనే మహాభారతం జరుగుతుంది మీకు రాబోయే కాలంలో ఏ ఊరికి ఏ పేరుందో అనేది మీకు అర్థమవుతూ ఉంటుంది ఓకే ఓకే హస్తినకి మన ప్రతీపుడు మహారాజు చక్రవర్తి సో ఆయనకి ముగ్గురు కుమారులు సో ఫస్ట్ ఆయన పేరు దేవావి రెండో ఆయన పేరు బహిలికుడు మూడో ఆయన పేరు సంతనుడు ఈయన మన ఈయన ఈయన పుట్టాడు ఇది ప్రతి ఏంటంటే మహాభీషుడు పుట్టాడు మళ్ళీ ప్రతి ప్రతిపుని కొడుకును కడుపున ఓకే సో పెద్ద ఆయన దేవావి కలికి పుడతారని చెప్పి సంబాల నగరానికి వెళ్ళిపోతారు బహిలికుడు వాళ్ళ మా మామగారు మామగారు ఎవరైతే ఉన్నారో మామగారు సామ్రాజ్యాన్ని చూసుకోడానికి వెళ్ళిపోతాడు ఇంకా సంతనుడు ఒక్కడే ఉంటాడు ఈ సంతనుడు క్యారెక్టర్ ఇంపార్టెంట్ అబ్బా మొత్తం మహాభారతానికి గుర్తుపెట్టుకోండి చాలా చాలా బాగుంటుంది సంతనుడి క్యారెక్టర్ ఈ సంతనుడు ఇంకా ఇంకా ప్రతిపుడు అంటాడు నాయన సంతనుడా నువ్వేమున్నావు ఈ రాజ్యాన్ని అస్తిన మహారాజు అయితే నేను వెళ్ళి తపస్సు చేసుకుంటాను గంగానది ఒడ్డున అంటారు మీరు చూసుకుంటే మొన్న ఇంటర్నెట్ రాని ఇరవై సంవత్సరాల క్రితం వరకు మన అమ్మా నాన్నలు ఏజ్ అయ్యాక తీర్థయాత్రలకి పుణ్యక్షేత్రాలకి వెళ్ళేవారు అంతేనా ఆ రోజుల్లో కాశీకి వెళ్ళేవారు మరి మరి ఆ రోజుల్లో కాబట్టి మహాభారత కాలం నాట కాబట్టి మొత్తం అన్నీ అయిపోయాక వెళ్ళి తపస్సులు చేసుకునేవారు రాజులు సో ప్రతీప మహారాజు గంగానది ఓడిని తపస్సు చేసుకుంటుంటే సో ఈ గంగాదేవి వస్తూ ఉంటుంది దారి మధ్యలో ఒక సీన్ జరిగింది అది నేను తర్వాత చెప్తాను ఆ వస్తూ ఉంటుంటే ఈయన గంగా నది దగ్గర ఈయన తపస్సు చేసుకుని ఈయన చూసి నడుచుకుంటూ వచ్చి ఆయన కూడి తొడ మీద కూర్చుంటుంది ఈయన తపస్సులు ఉన్నాయని చూసి ఏమమ్మా ఎవరు నువ్వు నాకు తొడ మీద ఎందుకు కూర్చున్నావు అంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని అంటుంది అది ఎందుకు అనేది తర్వాత చెప్తాను గంగాదేవి అలాగ అనగల కాను చెప్తాను అమ్మా నాకు పెళ్ళి అయింది నాకు ముగ్గురు కుమారులు ఉన్నారు నా భార్యకి నేను ప్రమాణకం చేశాను పరాయస్తిని చూడననేసి నన్ను క్షమించామా కానీ నువ్వు నా కుడి తోడ మీద కూర్చున్నావు కుడి తోడ మీద కూతురు లేదా కోడలి కూర్చుంటుంది ఎడమ తోడ మీద పెళ్ళం కూర్చుంటుంది భార్య కూర్చుంటుంది మరి నువ్వు ఎడమ తోడ మీద కూర్చోలేదు కుడి తోడ మీద కూర్చున్నావు వరుసకి నువ్వు నా కూతురు లేదా కోడలు వరుస అవుతావు కానీ నన్ను నా రూపంతోనే నాలాగే ఉండే నా కొడుకున్నాడు ఇది సంతనుడు ఆయన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలి నీకు మాటిస్తున్నాను అంటారు అలాగే స్వామి అని చెప్పి అక్కడి నుంచి గంగాదేవి వెళ్ళిపోతుంది అయితే గంగాదేవి వెళ్ళిపోతే తర్వాత తన కొడుకు సంతం పిలుస్తారు పిలిచి నాయన ఇలా జరిగింది నేను తపాసు చేసుకుంటే వచ్చారు తనకి నేను మాట ఇచ్చాను తను నువ్వు పెళ్లి చేసుకోవాలి అంటే నాన్నగారు మరి ఆమెని నేను ఎలా గుర్తించాలి నాన్నగారు అంటారు ఏముందమ్మా యాదృచ్ఛికంగా నీ పని చేసుకో తను నీకు తారసపడుతుంది తారసపడినంటే నీ మనసు చెల్లిస్తుంది మనసు చెల్లించినంటే నువ్వు పెళ్లి అడుగు పెళ్ళి అంగీకారం తెలుపు ఆమె ఓకే అంటది అంటే ఓకే అని చెప్పి అక్కడి నుంచి అయిపోయింది కరసమాప్తం సో మన సంతనుడు అలా వెళ్తుంటారు స్వారీలు గట్టా చేసుకుంటూ వెళ్తుంటే ఒకరోజు గంగా నది ఒడ్డున మన గంగాదేవి కనపడుతుంది చూసినంటే మనవాడికి ఎందుకంటే గంగాదేవిది ఈ జన్మ కాదు పూర్వజన్మ ఇది మన కాలభైరవ ఇది మన మగధీర టైప్ స్టోరీ సో వెంటనే ఇంకా చూసినంటే లవ్ ప్రపోజల్ స్టార్ట్ చేస్తారు నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పగానే మీరు చాలా అందంగా ఉన్నారు అనగానే ఓకే గంగాదేవి కూడా తను తెలుసు కదా తనకన్నీ తెలుసు తనకన్నీ తెలుసు ఎందుకంటే ఆమె దేవత కాబట్టి అయితే అంటే ఒక కండిషన్ పెడుతుంది ఎందుకు ఆ కండిషన్ పడుతుంది అనేది తర్వాత మీకు అర్థమవుతుంది కండిషన్ ఏమైనా పెడుతుందంటే నేను ఏం పని చేసినా అడ్డు చెప్పకూడదు ఎందుకు ఏమిటి ఎలా అని ప్రశ్నించకూడదు ఈ కండిషన్స్కి మీరు ఎగ్రీ అయితే ఈ నియమాలకి మీరు ఓకే అంటే నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను అని అంటారు ఇందులో ఏముంది మీ పిల్లలు చెప్పిన మాట వింటే ఏ ఏమైపోదు ఓకే అంటాడు ఎవరు మన సంతనుడు హ్యాపీగా అంగరంగ వైభవంగా పెళ్ళవుతుంది పెళ్ళైన వెంటనే మొదటి సంవత్సరం బాపు పుడతాడు అయ్యి ఒక బాబు పుట్టినంటే ఇంకా గంగాదేవి ఏం చేస్తుంది సంతములు చూస్తూ ఉంటాడు ఏమో గంగాదేవి ఏదో చేస్తానని అలా తీసుకెళ్ళి గంగల పడేస్తుంది షాక్ అయిపోతాడు మనోడు మరి అరకూడదు అది తెలిపోతుంది పిల్ల పోనీలే అని చెప్పి రెండో సంవత్సరం ఇంకో బాబు పుడతాడు ఆ బాబుని తీసుకెళ్ళి గంగల పాలు చేసేస్తుంది మూడో సంవత్సరం బాబు పుడతాడు గంగపాలు నాలుగో సంవత్సరం పుడతాది గంగపాలు ఐదో సంవత్సరం గంగపాలు ఆరో సంవత్సరం గంగపాలు ఏడో సంవత్సరం గంగపాలు ఏదో పిల్లలు పిల్లలు పుడుతున్నారు గంగపాలు చేసేస్తుంది గంగాదేవి ఇది ఎక్కడ పిచ్చిదాన బాబు అని శంతనుడు ఏమనుకుంటాడంటే ఇంకోసారి గనుక చేస్తే గనుక ఇంకా బాగోదని ఆ మనసులో అనుకుంటాడు ఎనిమిదో బిడ్డ పుడతాడు ఎనిమిదో బిడ్డ పుట్టి గంగపాలు చేయబోతుంటే మనవాడు ఇంకా కోపం తట్టుకోలేక శంతనుడు ఇదేం పని పిచ్చి పనే అది పిల్లలని గంగపాలు చేస్తుంది బుర్రుందా అని అడిగితే ఇంకా అక్కడ బిడ్డను పట్టుకొని నువ్వు నీకు నాకు ఇచ్చిన మాటనే నువ్వు ఇది చేసావు అని చెప్పి బిడ్డను పట్టుకుని మాయమైపోతుంది సంతినికి మా అసలు షాకులో ఉంటారు అదేటి పిల్లలు మాయమైపోయింది పిల్లలు మాయమైపోయారు అదే ఏదేదో స్టోరీ లాగా ఉందని బాధపడుతుంటే అప్పుడే చిరతలు కొట్టుకుంటూ నారాయణ నారాయణానికి నారదు అందరూ వస్తారు స్వామి ఏంటి ఇది అంటే నాయన నువ్వు పూర్వ జన్మలో మహాభీషుడు మహారాజువి శివాకు వంశంలో పుట్టావు నువ్వు స్వర్గలోకంకి వెళ్ళాక అక్కడ బ్రహ్మదేవుడు నీకు శాపం ఇస్తారు ఎందుకంటే ఈ గంగాదేవిని నువ్వు కామదృష్టితో చూడడం వల్ల సో అందుకే నువ్వు మానవ రూపం దాచావు ఇప్పుడు సంతనుడిగా పుట్టావు గంగాదేవి నేను పెళ్లి చేసుకుంది కానీ గంగాదేవి నేను వెతుక్కుంటూ వస్తున్నప్పుడు దారి మధ్యన అష్టవసువులు అనే ఎనిమిది మంది బాధతో ఉన్నారు గంగాదేవి వాళ్ళతో మాట్లాడింది ఏంటంటే అష్టవసువులు అంటే మీకు విష్ణువు తెలుసు కదా విష్ణువు దగ్గర అసిస్టెన్స్ చాలా పవర్ఫుల్ విష్ణువుకి ఎంత శక్తులు ఉంటో ఈ అష్టవశువుల దగ్గర కూడా అన్ని పవర్స్ అవి ఉంటాయి సో వాళ్ళు ఏం చేస్తారంటే వసిష్ఠ మహాముని దగ్గర కామదేవును అనే ఆవు ఉంటుంది కామధేనువు ఆవు ఉంటుంది ఆవు దగ్గర అమృతం వస్తుంది సో ఆ అమృతాన్ని దొంగలించడం కోసం ఈ ఒక ఆయన అప్పుడ లాస్ట్ ఆయన బయలుదేరుతారు సో మరి లాస్ట్ ఆయన వెళ్తే మిగతా ఏడుగురు కూడా తాన అంతా తందానన్నా నీ వెనకట్లు మేము ఉంటామని చెప్పి దొంగతనంలో పాలు సో దొంగతనం చేసుకుంటూ మరి దేవతలు కదా ఆ ఆవుని దొంగలించుకొని వెళ్ళిపోతున్నప్పుడు మరి వశిష్ట ఆ మహాముని ఏమైనా చిన్న చిన్నవాడ చాలా పెద్ద ముని దూరదృష్టితో చూసి వాళ్ళందరికీ శాపం ఇస్తారు ఇస్తే ఏమనిస్తారు మీరు మానవులుగా పుడతారు అనేసి మానవులుగా పుడతారని శాపమిస్తే మేము చూస్తే దేవతలము విష్ణుమూర్తికి అసిస్టెంట్లుగా పనిచేయాలి మేము మానవులుగా పుడితే విష్ణుమూర్తిని ఎవరు చూసుకుంటారో ఆయనకి ఎవరు పని చేసి పెడతారు నాకు ఈ శాప విమోచనం కలిగించండి అని అష్టవశువులు వేడుకుంటారు వశిష్ఠ మహాముని వేడుకుంటే ఏమంటారంటే ఓకే దొంగతనం ఎవరైతే చేస్తారో ఆయన మటుకు జీవితాంతం మానవుడిగా ఉంటారు మిగతా ఏడుగురు మంది ఏడుగురు మీరు సహాయం చేసినందుకు గాను మీరు మానవులుగా పుట్టి ఎంత చచ్చిపోతారు చచ్చిపోయి మీరు స్వర్గంలోకి వెళ్ళిపోతారు అని చెప్తారు అమ్మయ్యా పోన్లే అని చెప్పి సో వీళ్ళకి తెలిసిపోయింది కదా చచ్చిపోయి మళ్ళీ వెళ్ళిపోతాను సో అప్పుడు గంగాదేవి చెప్తారు అమ్మ అమ్మ నీ కడుపుని మేము పుడతాము నువ్వు పుట్టినంటే ఆ బిడ్డను తీసుకెళ్ళి నువ్వు గంగపాలు చేసేస్తే స్వర్గం మళ్ళీ మళ్ళీ మేము విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళిపోతాము స్వర్గం వెళ్ళిపోతాము అని అనగానే ఓకే అని వాళ్ళు చెప్పిన అష్టవసులు చెప్పిన దానికే గంగాదేవు మానవ రూపం తెలుస్తుంది అందుకే మన అదే ప్రతీపు మహారాజు పూజ చేసుకుని ఆయన త్వర మీద కూర్చుంటుంది అదే తపస్సు ఆయన త్వర మీద కూర్చోడానికి రీజనే అది మీకు ఇప్పుడు అర్థమైందా అంటే బిడ్డలు వచ్చినందుకు గంగపాలు చేస్తే అయిపోతుంది కదా అయిపోయింది అయితే ఇది కదా మీకు ఇప్పుడు అర్థమైంది కదా సో అప్పుడు ఇది చెప్పిన వెంటనే ఇంకా సంతనుడు బ్రహ్మచర్యుని స్వీకరిస్తారు ఎందుకంటే పిల్లం పోయింది పిల్లలు పోయారు ఇంక నేను ఎందుకు నా రాజ్యం బాగుంటే చాలని చెప్పి ఏది బ్రహ్మచర్యం పాటించి రాజ్యాన్ని హ్యాపీగా చూసుకుంటూ ఉంటాడు అయితే ఒకరోజు రాజు విహారం చేస్తున్నప్పుడు గంగా అన్నది ఒడ్డిన ఒక బాలుడు కరెక్ట్గా కట్ చేస్తే పదిహేడు సంవత్సరాల తర్వాత ఓ బాలుడు మంచి బాణాలతో గంగా దేవిని అటు ఇటు దారి మళ్ళిస్తుంటాడు గంగ అంటే ఎవరు కదా అమ్మే అలా మాత్రం ఆడుకుంటారు బాణం అన్నీ వేసుకుని అన్ని అది చూసి దూరం నుంచి చూసిన ఎవరినైనా నువ్వు ఎంత అస్తం అంటే బాణాలు ఎంత దమ్ చేస్తున్నావు చెత్త ఎవరు అసలు నువ్వు అంటే అప్పుడు గంగాదేవి ప్రత్యక్షమయ్యి స్వామి ఇతను ఎవరో కాదు వశిష్ఠ మహాముని దగ్గర శిష్యుడు పరశురాముడు ప్రియ శిష్యుడు గాంధేయుడు సంతనుడు నీ పుత్రుడు సుపుత్రుడు మన దేవవ్రతుడు అని చెప్పి చెప్తాడు నీ ఆయన దేవవ్రతుడు మహావీరుడు ఈ బుల్లోకంలో ఇతను వాడు లేడు శస్త్రాలను అన్నీ జయించినవాడు చాలా శక్తివంతమైన వాడు నీ పుత్రుడు దేవవ్రతుడు అని చెప్పి సంతనుడికి ఇచ్చేస్తుంది ఇచ్చేస్తాడంటే అమ్మ నా రాజ్యానికి వారసుడు దొరికాడు నాయన నిజంగా చాలా ఆనందంగా ఉంది గంగాదేవి నువ్వు చాలా నిజంగా నాకు భార్య పోయినా పిల్లలు పోయినా దుఃఖిస్తున్న నాకు ఒక శక్తివంతమైన సూపర్ హీరోను నాకు ఇచ్చావు తల్లి అని చెప్పేసి ఇంకా గంగాదేవి అక్కడి నుంచి అదృశ్యమైపోతుంది దేవవ్రతుడు ఈ దేవవ్రతుని పట్టుకొని హస్తనాపురంకి వెళ్ళి పట్టాభిషేకం చేసి రాజుని చేసేస్తారు మన సంతనుడు సంతను రాజు చేసి చాలా హ్యాపీగా ఉంటాడు ఇది కదా బాగుందా ఫస్ట్ సిరీస్ ఇక్కడ నీతి ఏంటి అంటే కామాతురాణం అభివృన్ అలాచ్చా అన్నారు మన పెద్దలు ఇప్పుడు చూసుకుంటే ఈ మహాభీషుడు అన్ని యాగాలు వంద రాజసూయ యాగాలు వంద ఇవి చేసి స్వర్గలోకం లేక కామాన్ని వదులుకోలేకపోవడం వల్ల మళ్ళీ భూలోకంలోకి వచ్చి పాడారు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో కూడా కామం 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 కామ పిచ్చోళ్ళు అయిపోయి రాజకీయ నాయకులు సినిమా హీరోలు యూట్యూబర్లు ఇంకా చూసుకుంటే డాక్టర్లు ప్రతి ప్రతి చాలా పెద్ద స్థాయిలో ఉన్నవాళ్ళు కామము అనే దాంతో రేపుల్లో ఏదో కేసులో విడుక్కొని జైలు కటకటాలు పోయి శిక్ష అనిపిస్తున్నారు సో ఈ వీడియో ద్వారా మనకి కామాను వదులుకుంటే అంతా బాగుంటుందని తెలియజేయడం జరిగింది రేపు సిరీస్ ఇంకా అద్భుతంగా ఉంటుంది భీష్ముడు వస్తాడు చాలా బాగుంటుంది ఉంటాను బాబాయ్ అండ్ జై హింద్